హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ సమృద్ధి యోజన పథకము ఇప్పటికే 18 విడతలుగా సంవత్సరంలో ఒక్కసారి 2000 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరము కూడా 3 సార్లు 6000 రూపాయలు డబ్బులు జమ చేయటం జరుగుతుందండి. ఇప్పటి వరకు 18 విడతలుగా ఒక్కసారి 2000 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరానికి 3 విడతలుగా డబ్బులు జమ చేయటం జరుగుతుందండి. భారతదేశంలో ఉన్నటువంటి రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి వారికి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర భారతదేశ వ్యవసాయ శాఖ మంత్రి గారు భారతదేశ ప్రజలకందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగిందండి. ప్రధానమంత్రి 2019లో పిఎం కిసాన్ సమృద్ధి యోజన కింద ఇప్పటికీ 18వ విడతనైతే విడుదల చేయడం జరిగిందండి. అయితే మరొకసారి ఈ నెల ఫిబ్రవరి 24వ తారీఖున బీహార్ రాష్ట్రంలో 19 యొక్క ఈ నెల 19 మరి విడుదల చేస్తామని మరి చెప్పడం జరిగిందండి. భారతదేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయకు వాళ్ళంతా కూడా దారాకసదారులకు ఫిబ్రవరి 25 నాటికి మరి పూర్తిగా పిఎం కిసాన్ లబ్ధిదారులకి వారి ఖాతాల ద్వారా వారి ఖాతాలకి డబ్బులు జమ చేస్తామని దరిదాపుగా 9 కోట్ల 50 లక్షల మంది పైగా భారతీయులకి ప్రధానమంత్రి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 19వ విడత కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఉన్న వివరాల ప్రకారం కేంద్ర ప్రభుత్వము 20,000 కోట్ల పైగా బడ్జెట్ అయితే ఆమోదించడం జరిగింది. మరియు ఫిబ్రవరి 25వ తారీఖున అనగా ఈ నెలే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 19 యొక్క విడతను మరి విడుదల చేయటం జరుగుతుంది. వ్యవసాయము మరియు రైతు సంక్షేమ శాఖ ప్రధానమంత్రి కిసాన్ కిస్ట్ నేరుగా లబ్ధిదారుల యొక్క ఖాతాలకి డైరెక్ట్ బెనిఫిట్ DBT పథకం కింద డైరెక్ట్గా రైతుల ఖాతాలలో మరి డబ్బులు జమ చేయటం జరుగుతుందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇప్పటికే ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి వారికి నిజంగా చెప్పాలంటే ఇది ఒక చక్కటి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఈ ప్రధానమంత్రి సమ్మాన్ నిధి కింద యోజన కింద సన్నకారు రైతులకు అతనికి పేదరిక ఆర్థిక సాయం అందించే విధంగా లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి యొక్క పథకం అండి. పిఎం కిసాన్ పథకం అర్హత కలిగిన ప్రతి రైతుకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున మూడు సమాన వాయిదాలలో ఒక్కసారి 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలకి జమ చేయటం జరుగుతుందండి. వ్యవసాయ రైతులకు ఉత్పత్తిని మెరుగుపరచడానికి మరియు వారి ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యవసాయము మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ తన అధికారిక వెబ్సైట్లో కూడా పిఎం కిసాన్ 19వ విడత లబ్ధిదారుల యొక్క జాబితాను కూడా అప్లోడ్ చేయటం జరిగింది. ఈ పథకం కింద నమోదు చేసుకున్న ప్రతి రైతులకు, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి, లబ్ధిదారులు కూడా తమ పేరును కూడా తనిఖీ చేసుకోవచ్చు. డిజిటల్ నివేదికను పొందటానికి దరఖాస్తుదారుడు రాష్ట్రము, జిల్లా మరి ఉపజిల్లా మరియు గ్రామ పేరును నమోదు చేయవలసి ఉంటుంది. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 19 యొక్క వాయిదా తేదీ మరి చెప్పడం జరిగిందండి. పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. అయితే వ్యవసాయ రైతు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి విషయము. లబ్ధిదారులు దరిదాపుగా 9 కోట్ల 5 లక్షల మంది. పథకం మొత్తం 6000 రూపాయలు. ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల పద్ధతుల్లో వేయటం జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని భారత ప్రధానమంత్రి మరి వెబ్సైట్ నుంచి కూడా చెప్పడం జరిగింది. అయితే మీరు చూడాలంటే కనుక మీ పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకంలో మీ యొక్క వెబ్సైట్లో కూడా మీ పేరు ఉందా లేదో కూడా చూసుకోవచ్చు. pmkisan.government.in దీన్ని సందర్శిస్తే కనుక ఆల్రెడీ కూడా ప్రధానమంత్రి దాంట్లో.